మీరు కదా ముందు నువ్వు ఇక్కడేం చేస్తున్నావో చెప్పు ఈయన్ని నేనే ఇక్కడికి తీసుకొచ్చాను మాకు సహాయం చేయడానికి ఇతను ఎవరికైనా సహాయం చేస్తానంటే అతనికి సహాయం ఈశ్వరుడు కూడా చేయలేడు ఈయన మా బావగారు రామకృష్ణ పండితులు గారు కానీ మిమ్మల్ని దేశ బహిష్కరణ చేశారు కదా కానీ వీరిని చూసి కూడా ఈయన ఇక్కడే ఉన్నారని అనుకోవద్దు కొద్ది రోజుల నుంచి బావగారు ఒకే స్థానంలో కనిపించడం అలాగే ఉండటం రెండు వేరు వేరు విషయాలు మూడు నెలల వరకు ఇప్పటికైతే ఇది అర్థం చేసుకోవచ్చు చాలు ఇప్పుడు నాకు బాగా అర్థమైంది నేను ఏం చేయాలన్నది అన్నగారు రామకృష్ణ పండితులు గారు ఇక్కడే ఉన్నారు త్వరగా రండి అనంత గొంతు దొంగ వింటాడు దొంగ వింటాడు మీరు అనంత గొంతు విన్నారా లేదు మేము అర్చుడు శబ్దం విన్నాం త్వరగా రండి గోవిందు నీ వల్ల నేను ఎప్పుడు ఇరుక్కుపోతూనే ఉంటాను నా నీడైనా నన్ను వదిలేస్తుందేమో కానీ నీ వల్ల కలిగే కష్టాలు మాత్రం నన్ను వదిలిపెట్టి పోవటం బావగారు ఒకవేళ నేను మిమ్మల్ని ఇక్కడ గుర్తుపట్టకపోతే మీరు ఇంటికి వెళ్ళి అక్కతో చెప్పేవారు కదా నీ తమ్ముడు కనిపించాడు తను కనీసం నాతో మాట్లాడలేదని చెప్పేవారా కదా కానీ మీరు కంగారు పడకండి బావగారు నేను ఉన్నాను కదా నేను నేను నీకు నీ వల్ల కలిగే కష్టాలకి ఇప్పుడే స్వస్తి చెప్తాను ఉండు నువ్వు అక్కడే ఉండు ఆ పాప లేకపోతే దొంగ వినేస్తాడు ఇలా చూడు ఇలా చూడు నీకు బుద్ధి చెప్పే ఆయుధాన్ని తెచ్చాను చెప్పు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమిటి నీకు దీన్ని తోట అనుకుంటున్నావా అనుకుంటున్నావా చెప్పు చెప్పు ఒకవేళ వస్తే వచ్చావు సింహాసనం ఎందుకు వెళ్ళావు చెప్పు రామకృష్ణ పండితుడా నువ్వా గోవిందు విగ్రహాన్ని పట్టుకో నా మీదకే కర్ర విసురుతావా నువ్వు తప్పించుకోలేవు రామకృష్ణ పండితుడా ఇప్పుడు నువ్వు తప్పించుకోలేవు

దొంగని పట్టుకోవడానికి వస్తే గజదొంగే చేతికి చిక్కాడు రామకృష్ణ పండితుల వారు ఇక మీ పని అయిపోవడం నిశ్చయం ఇప్పుడు రామకృష్ణ పండితులకు వ్యతిరేకంగా నా దగ్గర సాక్ష్యం ఉంది మీరందరూ సాక్షులవుతారు వెళ్ళండి మీరందరూ స్నానాలు చేసిరండి రామకృష్ణ పండితుల వారిని శాశ్వతంగా దేశ బహిష్కరణ చేయడం చూడండి చూడు గోవిందు ఇప్పుడు నువ్వు మీ అక్కని కలవడానికి విజయనగరం రానవసరం లేదు ఎందుకంటే రామకృష్ణ పండితులు పోతారు శ్రీకృష్ణదేవరాయల శ్రీకృష్ణదేవరాయల వారికి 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 చెప్పండి మహారాజా అది రాజదర్బారులో రాత్రి మీకు బాగానే గడిచిందనుకుంటున్నాము మహారాజా మీ దైవల్ల అంత ఆనందకరంగా ఉంది మహారాజా నిన్న రాత్రి దాచిపెట్టిన అబద్ధం బయటపడింది కానీ నిజాన్ని దాచలేకపోయింది అయినా కూడా అబద్ధం నిజాన్ని ఎలా దాచి ఉంచగలదు మహారాజా అద్భుతం గురువర్య మేము కూడా అలానే ఆలోచిస్తాము మహామంత్రి గారు మహారాజా ఆ కిరీటం దొంగ గురించి ఏమైనా తెలిసిందా ఏదైనా సాక్ష్యం దొరికిందా మహారాజా మేము ఎటువంటి సాక్ష్యం సంపాదించలేకపోయాము అలాగే అతని చేతులు సంఖ్య వరకు చేర్చలేకపోయాము మహారాజా మేము అతని దగ్గరికి చేరుకోబోయా బాగుంది గురువర్య మహామంత్రి గారు సరిగ్గా విచారణ జరపండి లేదా మహారాజా విచారణ ఏ దిశవైపు తీసుకువెళ్ళాలో ఆజ్ఞాపించండి మీరు దయచేసి నా మాట ఒక్కసారి వినండి మహారాజా ఏదైనా కొత్తగా ఆజ్ఞాపించడానికి ముందు మీరు చూసుకోండి మీ ద్వారా ఇవ్వబడిన ఆజ్ఞని అతను ఎలా ఉల్లంఘించాడు రామకృష్ణ పండితులు మీరు సరిగ్గా అర్థం చేసుకున్నారు మహారాజా నేను కూడా అదే చెప్తున్నాను రామకృష్ణ పండితులు రామకృష్ణ పండితుడా రామకృష్ణ పండితుడు రామకృష్ణ పండితుడు మహారాజా ప్రణామాలు మహారాజా చూడండి మహారాజా రామకృష్ణ పండితుడు అవును గురుదేవా నేను రామకృష్ణ పండితుడి మహారాజా మీ ఎదురుగా వచ్చి నిలబడేంత ధైర్యం నాకు మీ ద్వారా చేయబడ్డ ప్రకటన విన్న తర్వాతే వచ్చింది ఇక ఇప్పుడు నేను ఆ అజ్ఞాత దొంగని మీకు పట్టిస్తాను ఎందుకంటే అతను విజయనగరంలోనే ఉన్నాడు అది మాకు తెలుసు రామకృష్ణ పండితులు గారు అందుకే విజయనగరం యొక్క సరిహద్దులన్నింటినీ మూసివేయడం జరిగింది ఆ అవసరం ఏమీ లేదు మంత్రి గారు ఎందుకంటే ఆ దొంగ రాజభవనంలోనే ఉన్నాడు రాజభవనంలో ఎక్కడ రామకృష్ణ పండితులు ఈ దర్బార్లోనే మహారాజా ఆ దొంగని మనకి పట్టించేది గురుదేవులే నేనెలా పట్టిస్తాను మహారాజా ఈ పని కోసం నాకు ఒక వీరుడు మాత్రమే కాదు ఒక వీర యోధుడు అవసరం ఉంది ఆ వ్యక్తి ఎలా ఉండాలంటే తనకి కేవలం బుద్ధే కాదు తెలివితేటలు ఎక్కువగా ఉండాలి అతని దగ్గర మామూలు దృష్టి కాదు చెప్పాలంటే దివ్య దృష్టి ఉండాలి రామకృష్ణ పండితుడా మీరు మా గురించే మాట్లాడుతున్నారా అవును గురుదేవా నేను మీ గురించే మాట్లాడుతున్నాను ఇప్పుడు మీరు తప్ప మీలాంటి దివ్య పురుషులు విజయనగరంలో ఇంకెవరున్నారు చెప్పండి అవునా కాదా కొంచెం తల తిప్పి చూడండి మీ దగ్గర ఒక బొమ్మ ఉంది కదా దాని వెనకాల మీకు ఒక కర్ర కనిపిస్తోందా చూడండి ఈ కర్రతోనే నిన్న రాత్రి దొంగ గురించిన సమాచారం తెలుసుకోవడానికి మీరు కాస్త కఠినంగా ప్రవర్తించాలి మీరు ఈ కర్రతోటి ఆపకుండా ఆ బొమ్మని కొడుతూనే ఉండండి కొడుతూ అడగండి కూడా ఎక్కడున్నాడు దొంగ చెప్తావా లేదా దొంగ ఎక్కడున్నాడు నాకు చెప్పు అని అడగండి ఎందుకంటే ఈ బొమ్మ తప్ప దొంగ గురించిన సమాచారం మనకి ఇంకా ఎవ్వరూ ఇవ్వలేరు మహారాజా ఇప్పుడు ఈ ప్రాణం లేని బొమ్మ దొంగ గురించి చెప్తుందా ఈ కొట్టండి మీరు అడుగుతున్న దొంగ దొరికి తీరుతాడు అవునా ప్రయత్నం చేద్దాం చెప్పు దొంగ ఎక్కడున్నాడు దొంగ ఎక్కడున్నాడు చెప్పు దొంగ ఎక్కడున్నాడు చెప్పు చెప్పు దొంగ ఎక్కడున్నాడు చెప్పు ఉన్నాడో దొంగ ఎక్కడ దొంగ ఎక్కడున్నాడు ఉన్నాడు చిత్తవాలేదా చిబ్బ దొంగ ఎక్కడ ఉన్నాడు దొంగ ఎక్కడ దొంగ ఎక్కడ ఉన్నాడు చెప్పడం లేదు మహారాజా దేవా ఎవరైనా ఏదైనా రహస్యం దాచినప్పుడు మనం ఏమంటాం ఏమంటాం ఒకటే అంటాం ఇదని కడుపులో ఏదో రహస్యం దాగుంది అని ఆ హ్ చెప్తా నువ్వు ఇప్పుడు దొంగ ఎక్కడ ఉన్నాడో చెప్పు దొంగ ఎక్కడ ఉన్నాడో చెప్పు చెప్తావా లేదా దొంగ ఉన్నాడు ఎక్కడ చెప్పావు ఏంటి గురుదేవా మహారాజా దొంగ ద్వారా దొంగిలించబడిన పెట్టె ఈ బొమ్మలో ఉందా రామకృష్ణ పండితులు గారు ఇది ఎవరి ఆలోచనకి కూడా అందనిది కాని మనకి ఇప్పటి వరకు మహారాజు గారి కిరీటం లభించలేదు అలాగే దొంగ దొరకలేదు అవును మంత్రి గారు దొంగ యొక్క ఒక సహచరుడి నుంచి దొంగిలించబడిన సామాను దొరికేసింది ఇప్పుడు మరొక సహచరుడి వంతు ఎందుకంటే దొంగ కనిపించుండొచ్చు దొంగతనం చేసి అతను విజయనగరాన్ని తిప్పలు పెడుతున్నాను అని ఇదిగోండి గురుదేవా ఇప్పుడు మీ వంతు మీరు మీ చేతిలోని కర్రని తీసుకొని ఈ బొమ్మని సమాధానం చెప్పేంత వరకు గట్టి గట్టిగా కొట్టి మరీ అడగండి కిరీటం ఎక్కడ ఉంది అని మహారాజా ప్రియమైన మహారాజు వారి కిరీటం ఎక్కడుంది మా మహారాజు కిరీటం ఎక్కడుందో చెప్పు చెప్పవా చెప్పో నన్ను కొట్టకండి దయచేసి కొట్టకండి నేను ఏమి చేయలేదు నేను ఏమి చేయలేదు నేను కిరీటం దొంగిలించలేదు మహారాజా నేను ఏమి చేయలేదు గురువర్యా వారిని త్వరగా కూర్చోబెట్టండి కూర్చోబెట్టండిగా మహారాజా ఇతన్ని బంధించమని ఆజ్ఞాపించండి ఎందుకంటే ఇతను బొమ్మ రూపంలో ఉన్న దొంగ మహామంత్రి గారు తమరి మహారాజా ఈ దొంగ ఎన్నో ఏళ్ల కఠోర అభ్యాసపు తపస్సు తరువాత ఈ కళలో నైపుణ్యం సాధించాడు ఈ నైపుణ్యం కారణంగా ఇతను చాలా సమయం వరకేదైన విగ్రహంలా బొమ్మలాగా ఉండగలుగుతాడు కదలకుండా అచ్చం ప్రాణం లేనట్టుగానే దర్బారులోకి రాగానే ఇతను తన ఈ కళని చూపించడం మొదలు పెట్టాడు కాని ఇతనితో చేయించింది వేరెవరో మహారాజా మహారాజా నేను ఇదంతా రాజా విశ్వేశ్వరరావు గారి ఆజ్ఞ ప్రకారం చేశాను మహారాజా విజయనగర మహారాజుకి వారి శత్రుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని రాజ విశ్వేశ్వరరావు కోరుకున్నారు మా మహారాజు మీ రాజ్యపు హద్దు గురించి జరుగుతున్న సరిహద్దు వివాదాన్ని తమ ఇష్ట ప్రకారం పరిష్కరించాలనుకున్నారు ఒకవేళ మీరు దానికి అంగీకరించకపోతే దాని గురించి ఆయన మీ రాజ్యం మీ రాజభవనంలోకి దూరి మీకు ఎంత నష్టం కలిగించగలరో చూపించాలనుకున్నారు అంతే ఈ రోజు రాత్రికి నేను నా లక్ష్యం పూర్తి చేసుకుని మాయమైపోవాలనుకున్నాను కానీ ఈ రోజు రాత్రి కాదు మీరు నిన్న రాత్రే కిరీటం దొంగిలించి ఇక్కడ నుంచి పారిపోవాలనుకున్నారు కానీ మీరు అనుకున్నది అనుకున్నట్టు ఎందుకు చేయలేకపోయారన్న విషయాన్ని నేను చెప్తాను మహారాజా నిన్న రాత్రి నేను గుండప్ప ఎవరికీ తెలియకుండా దర్బార్లోకి వచ్చాం ఇక్కడికొచ్చి చూసేసరికి గురుదేవులు ఆయన కుటుంబం మొత్తంతో పాటు మాకంటే ముందే ఇక్కడికొచ్చారు అది చూసి మేము మీ సింహాసనం వెనక దాక్కున్నాం ఎందుకంటే దొంగతనాలన్నీ రాత్రిపూటే జరిగాయి అందుకే మేము ఇక్కడే ఉండి దర్బార్లోని అన్ని పరిస్థితుల మీద దృష్టి పెట్టాలనుకున్నాం ఈ లోపల గుండప్ప మూత్ర విసర్జనకని వెళ్లాల్సి వచ్చింది తిరిగి వచ్చి చూసేసరికి ఈ బొమ్మ తన స్థానం నుంచి కదిలి కాస్త ముందుకు జరిగింది ఆ సమయంలో ఈ దొంగ దొంగతనం చేయాలనుకున్నారు కానీ నేను రావడం చూసి మరలా బొమ్మల అయిపోయి అక్కడే నిలబడిపోయారు కాకపోతే చిన్న పొరపాటు చేశారు ఆయన నిలబడిన స్థానంలో కొంచెం మార్పు గమనించాను అలా గమనించిన తర్వాత నాకు ఈ బొమ్మ పట్ల అనుమానం మొదలైంది మహారాజా ఈ లోపల గురువుగారు నన్ను చూసేశారు నన్ను పట్టుకోవడానికి నా వైపు పరిగెత్తారు అదే సమయంలో గోవిందు తన చేతిలోని కర్రని గురుదేవుడి వైపు విసిరేశాడు గోవిందుడు బొమ్మని పట్టుకో బొమ్మకి ఆ కర్ర తగిలిన వెంటనే రెప్పరు వాల్చడం నేను గమనించాను ఆ తర్వాత నా అనుమానం నిజమని నిర్ధారణ అయింది మహారాజా అన్నిటికన్నా విచిత్రమైన విషయం ఈ బొమ్మకి కర్ర తగిలినా కూడా ఎటువంటి శబ్దము అస్సలు రాలేదు అయితే ఆ సమయంలో నాకు అనిపించింది ఒకవేళ ఈ బొమ్మ ఏదైనా లోహంతో తయారు చేయబడితే శబ్దం వచ్చి తీరాలి కదా కానీ శబ్దం రాని కారణంగా నేను అప్రమత్తం అయ్యాను నా దృష్టిలో ఏదైనా అభిప్రాయానికి చేరుకోవడానికి ఇది సరిపోతుంది అందుకే నేనేమీ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోయాను ఎందుకంటే నేను ఈరోజు నిండు సభలో ఈ దొంగ బండారం బయట పెట్టాలనుకున్నాను మహారాజా నాకు తెలిసినంతవరకు ఈ పాటికి రాజా విశ్వేశ్వరరావు గారికి సందేశం అందుంటుంది ఒకవేళ ఆయన అతిథిలా వస్తే సత్కారం జరుగుతుంది లేదా శత్రువులా వస్తే మాత్రం తప్పించుకోలేరని గురువు గారు భయపడకండి అతను భూతం కాదు అతను దొంగ దొంగ అయినా మీరు భయపడతారేంటి అతను భయపడాలి ఎందుకంటే అతను పట్టుబడ్డాడు కదా గురువు ఒకవేళ ఒకటి పట్టుబడినా కూడా మరొకటి తప్పించుకుంది ఏం తప్పించుకుంది మీ తలరాతలో పురస్కారం తప్పించుకుంది గురువు గారు దొంగతనాలు చేసింది ఈ దొంగ శివ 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 నేను ఇతన్ని ప్రాణం లేని బొమ్మ అనుకున్నాను అవును గురుదేవా ఇతనే దొంగ ఇతను ఇంత అద్భుతమైన తిరుగులేని కళని దొంగతనం లాంటి నీచమైన పనికి ఉపయోగిస్తున్నాడు చూడండి కానీ ఇతన్ని పట్టుకోవడంలో అందరికన్నా ముఖ్య పాత్ర మీదే నా చేతుల్లో ఏది నేనేం చేశాను గురుదేవా గోవిందు కర్రని విసిరే సమయంలో ఒకవేళ మీరు సరైన సమయంలో వంగి ఉండకపోతే బొమ్మలా ఉన్న ఈ దొంగకి ఆ కర్ర తగిలేదు కాదు ఇతను తన రెప్పలు వాల్చేవాడు కాదు అలాగే లోహానికి కర్ర తగిలితే శబ్దం వచ్చి తీరాలి కదా అని ఆలోచన నాకు వచ్చేది కాదు నిజమే నిజమే మహారాజా అద్భుతం మహారాజా అద్భుతం సరిగ్గా చెప్పారు మహారాజా మహారాజా చూడండి మామూలుగా వంగడం అనేది ఒక గుణం కానీ సరైన సమయంలో వంగడం ఒక కళ అయితే మహారాజా నాలో ఇలాంటి కళలు ఎన్నో దాగి ఉన్నాయి అందుకే అందుకే నేను ఇదే కళతో ఈ దొంగని పట్టించాను అలాగే రామకృష్ణ పండితులు కూడా తమ పని సరిగ్గానే చేశారు మహారాజా అద్భుతం గురువర్య మీరు అద్భుతమైన పని చేశారు మహారాజా ఇతన్ని నుండి తీసుకు వెళ్ళండి మా ప్రకటనలోని రెండు షరతులు ఇంకా పూర్తి కాలేదు కిరీటం దొంగ పట్టుబడ్డాడు కానీ నా కిరీటం ఇప్పటి వరకు మా దగ్గరికి రాలేదు మహారాజా కిరీటం గురించి అయితే నాకు తెలియదు కానీ నిన్న రాత్రి ఎలాంటి దొంగతనం జరగలేదని నేను పూర్తి నమ్మకంతో చెప్పగలను ఎందుకంటే ఈ దొంగతన స్థానం నుంచి కదలలేదు గురుదేబా అంటే దీనికి అర్థం ఇంకా మా ప్రశ్నకి సమాధానం లేదు కిరీటం ఎక్కడ మహారాజా ఆ కిరీటాన్ని ఆఖరిసారిగా మీ తల మీద శోభాయమానంగా వెలుగొందడం చూశాను ఆ తర్వాత నేను చూడనే లేదు రామకృష్ణ పండితులు గారు మా కిరీటం ఎక్కడ महाराजा ना तेरी दू